ఒక రచయితగా ఒక మంచి పుస్తకం అంటే ఎట్లుండాలి సార్?
చాలా మంచి ప్రశ్న అండి. ఒక మంచి పుస్తకం ఎలా ఉండాలి? మంచి పుస్తకం మన మిత్రుడు అంటుంటాం కదా. అయితే మంచి పుస్తకం ఎలా ఉండాలంటే, సింపుల్గా చెప్పాలంటే, ఒకసారి చదవడం మొదలు పెట్టాక ఏకబిగిన అబ్బా ఇది మొత్తం అయిపోయే వరకు చదవాలి అనిపించేలా ఉండాలి అది. పైగా అది ఇంకా మంచి పుస్తకం అనుకోవడానికి అనిపించుకోవడానికి ఇంకొక గుణం ఏంటంటే మళ్ళీ చదవాలనిపించాలి ఆ పుస్తకాన్ని, మళ్ళీ చదవాలి మళ్ళీ చదవాలని. కాబట్టి మంచి పుస్తకం మన మిత్రుడు. ఇంకా కాస్త సైంటిఫిక్గా చెప్పాలంటే అందులో ఉండే కంటెంట్ మంచిగా ఉండాలి. రెండవ అంశం, దాని ప్రజెంటేషన్ చేసిన తీరు ఆ రచయిత చక్కగా రీడర్కి సుబోధకంగా అర్థమయ్యేటట్టు ఉండాలి. చివరిగా రిలవెంట్గా ఉండాలి. ఏదైతే మనం చెబుతున్నామో ఆ అంశం చాలా రిలవెంట్గా ఉండాలి. కాబట్టి మంచి కంటెంట్, మంచి ప్రజెంటేషను, మంచి రిలవెన్స్ ఏ పుస్తకం అయితే అందిస్తుందో, అది ఏదైనా కావచ్చు, పోయట్రీ కావచ్చు, ప్రోజు, నవల, డ్రామా, ఏదైనా కానీ సాహిత్యం, అది ఏకబిగిన చదవాలనిపిస్తుంది, మళ్ళీ దాన్ని రెండోసారి చదవాలని అనిపిస్తుంది. నేను నిజానికి ఒక పత్రికలో రాసిన శీర్షికనే నేను దాన్ని లాంగెస్ట్ టైటిల్ ఆఫ్ ఏ బుక్గా దాన్ని చేశాను. దానికి రెండు వేల పదిలో దానికి సుదీర్ఘమైన శీర్షిక కలిగిన పుస్తకంగా గిన్నిస్ వరల్డ్ రికార్డులోకి ఎక్కింది. పదకొండు సంవత్సరాలు అది వరల్డ్ రికార్డులోనే ఉంది. సో దాని తర్వాత మళ్ళీ ఒక ఒక మ్యాగ్నమ్ ఓపస్ అంత, అంటే నాకున్నటువంటి స్కిల్స్ అన్నిటినీ మ్యాక్సిమం నేను అంటే ఫోకస్ చేసి, కాగితాన్ని ఎండలు పెడితే ఏం కాదు, అదే భూతద్దం కింద పెడితే మంట వచ్చేస్తుంది కదా, అలా చాలా శ్రద్ధగా, ప్లాన్డ్గా, చూజీగా, ఏదో ఏదో ఛాన్స్ కదా అన్నట్టు కాకుండా దీన్ని చేయడం జరిగింది. చాలామంది మహానుభావులు ఉన్నారు, మహద్గ్రంథాలు ఉన్నవి ఎంతోమంది. అంటే అభిరుచిని బట్టి మీరేంటి సాహిత్యం చదువుతారా, కవిత్వమా, లేదు వ్యక్తిత్వ వికాస గ్రంథాలు చదువుతారా, అది మీ అభిరుచిని బట్టి. నాటకాల, హరికథల, అవునా, ఇంగ్లీష్ నావెల్సా, ఫిక్షనా, డ్రామా, అది వ్యక్తి యొక్క అభిరుచిని బట్టి ఉంటుంది. నేను సక్సెస్ ఎడ్యుకేషన్, పర్సనల్ ఎక్సలెన్స్కి సంబంధించి, లిటరేచర్కి సంబంధించి నేను చాలా పుస్తకాలను ఇష్టపడతాను.